బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, తీయని పిల్లలు, పరివర్తన్ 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 అనగా సదా పరివర్తన జరిగేదే ఉంది. పాత ప్రపంచము పరివర్తన అయ్యి కొత్త ప్రపంచం వచ్చేదే ఉంది. పాత ప్రపంచంలోని ప్రతి ఒక్క వస్తువు, దేహము, ఆత్మలు అన్నీ కూడా పరివర్తన అయిపోతాయి. పిల్లలైన మీరు పరివర్తనకర్తలు. పిల్లలైన మీ యొక్క స్మృతి, వృత్తి, దృష్టి పరివర్తన అయ్యేదే ఉంది. మీ యొక్క దృష్టి, వృత్తి, కృతి పరివర్తన తోటే విశ్వ పరివర్తన జరుగుతుంది. స్మృతి యొక్క పరివర్తన జరిగేదే ఉంది. అనగా మీకు ప్రతి ఒక్క సెకండు స్మృతిలో ఉండండి. మనం ఆత్మలము పంచతత్వాలకు అతీతమైన వాళ్ళం, లైట్ స్వరూపంలో ఉండేవాళ్ళం, పరం లైట్తో తయారైన వాళ్ళం. అనగా ప్రతి ఒక్క వస్తువు యొక్క ఒరిజినాలిటీ మీకు స్మృతిలోకి వస్తూ ఉంటుంది. వృత్తి పరివర్తన అవుతూ ఉంది. అనగా మీ యొక్క వృత్తి, బేహద్దు స్మృతి అన్నీ కూడా మీ యొక్క ఇంటి నుండే వస్తూ ఉంటుంది. అందరూ కూడా భిన్న భిన్న పంచతత్వాలతోటి తయారైనటువంటి ఆత్మలు లైట్ వస్త్రధారులుగా లైటు దేహమును, ప్రకాశమయ దేహమును ధరించి అందరూ కూడా పవిత్రమైన ఆత్మలుగా ఇంటికి పరంధామానికి వెళ్ళేది. దృష్టి యొక్క పరివర్తన అవ్వాలి. అనగా అందరినీ చాలా ప్రేమపూర్వకంగా పవిత్ర స్వరూపంలో, అనగా తమ యొక్క ఒరిజినల్ స్వరూపంలో చూస్తూ ఉండండి అందరినీ. పిల్లలు ఎప్పుడైతే మీ యొక్క హండ్రెడ్ పర్సెంట్ స్మృతి, వృత్తి, దృష్టి పరివర్తన అవుతూ ఉంటుందో వెంటనే విశ్వ పరివర్తన అవుతూ ఉంది. కనుక పిల్లలు మీ యొక్క అభ్యాసము న్యాచురల్గా జరుగుతూ ఉండనియండి.
బాప్ ఇదే చూడదలుచుకున్నారు. పిల్లలు స్వయం హండ్రెడ్ పర్సెంట్ మీ పైన మీరు అటెన్షన్ పెట్టుకోండి. బాప్ యొక్క సాంగత్యంలో ఉండండి, సఫలత ప్రాప్తిస్తుంది. బస్ మధ్యలో కొద్దిగా అటెన్షన్ ఇచ్చి హల్కాగా అయిపోండి. దీనితోటి పరివర్తన యొక్క వైబ్రేషన్లు వ్యాపిస్తూ ఉంటూ ఉంటాయి. మీ యొక్క స్పీడ్ కూడా అప్పుడు బాగా జరుగుతుంది. స్పీడు తీవ్రం అయ్యేటువంటి సమయం ఆసన్నమైంది. మీ వైబ్రేషన్లు స్లో అయితే పరివర్తన స్పీడ్ కూడా స్లో అయిపోతుంది. ప్రేమ స్వరూపులుగా ఉండండి. ఏక్ బల్ ఏక్ భరోసాగా ఉండండి. విదేహిగా అయ్యి తమ కార్యంలో తత్పరులు కండి. పరివర్తన యొక్క సమీపత మీకు చాలా మార్పు పరివర్తన సమీపంలోనే ఉంది. అనగా స్వపరివర్తనతోటే విశ్వ పరివర్తన జరుగుతూ ఉంది. బాప్ పిల్లలైన మీతోటి ఎలాంటి శక్తినైనా మీరు ఆపలేరు. తండ్రి కోరుకుంటూ ఉన్నారు, ఈ పరివర్తన స్పీడుతోటే పిల్లలైన మీ యొక్క పరివర్తన కూడా సదా అవుతూ ఉంటుంది. కనుక మీరు పరివర్తన కండి. పరివ